వర్షాకాలం రాకపోకలు బంద్, రైతన్నల అవస్థలు స్పందించిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. జనగామ జిల్లా పాలకుర్తి మండలం దద్దపల్లి గ్రామంలో గొల్లవాడ యాదవ సంఘ సభ్యులు, రైతులు ఎమ్మెల్యే యశస్విని కలిసి రైతులు తమ గోడును వెళ్లబోసుకున్నారు. వర్షాకాలం వ్యవసాయ పనులు వెళ్లాలంటే ఇబ్బందిగా ఉందని, రాకపోకలు బంద్ అవుతున్నాయని ఎమ్మెల్యేకి వాగు సమస్యలు చెబుతూ వాగు ద్వారా మాకు బావిల కాడికి పోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామన్నారు.
చెక్ డ్యామ్ కట్టింది. ఇది అన్ని నిండుతూనే అన్నట్టు ఇళ్ళకి వెళ్ళే నడవాలి.
ఇటు నుంచి అటు పోవాలా మీరు?
అవతలి పోవాలి మేడం.
ఆడేంది మీ పొలాలన్నట్ట? అదేలేండి, అర్థమైంది, కనిపిస్తుంది.
6 నెలలు
ఇక్కడ రోడ్ వేసి ఇక్కడ నుంచి అక్కడ కల్వర్ట్ లాగా అంటారు. ఇదంతా రోడ్డు, ఇక్కడ నుంచి అక్కడికి కల్వర్ట్ అంటారు.
అవతల పక్క బ్రిడ్జ్, ఒక బ్రిడ్జ్ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది మేడం. ఏదన్నా కూడా మనకు అవైలబుల్.
చెప్పండి, ఎవరో ఒక్కరు చెప్పండి.
అర్థమైంది లేండి, సరేనా? చెప్పిన కదా, అయ్య గారు కూడా వస్తారు, చూపియండి.
ఇబ్బంది చూసే వచ్చింది మేడం. ఇప్పుడు మీరు వచ్చినందుకే.
అట్లా తీసుకపోతే.